మొదట అలైన్మెంట్ ఎక్కడుంది, రెండవసారి అలైన్మెంట్ ఎందుకు జరిగింది, దీనివలన ప్రభుత్వానికి నష్టం జరిగింది అలైన్మెంట్ పెరగడం వల్ల మూడు కిలోమీటర్లు దక్షిణానికి జరిగింది. మరి ఈ కేసును కూడా నీరుగార్చేటటువంటి ప్రయత్నం. అత్యంత సంచలనం సంచలనం కలిగించినటువంటి case fibre grid case. Fibre నెట్లో ఆ రోజు ఎవరైతే హరికృష్ణ గారు, వేమూరి హరికృష్ణ గారు అత్యంత సన్నిహితుడు చంద్రబాబు నాయుడు గారికి. ఈ వ్యక్తి టెరాసాఫ్ట్ అనే కంపెనీలో ఉన్నతమైనటువంటి పదవిలో పనిచేసినటువంటి వ్యక్తి. ఆ టెరాసాఫ్ట్ అనే కంపెనీ ఇదే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పదిహేనులో మే పదకొండవ తారీఖు దాని మీద నిషేధం పెట్టారు, బ్యాన్ పెట్టారు. ఈ కంపెనీకి ఏ ఒక్క టెండర్ ఇవ్వకుండా బ్యాన్ పెట్టారు. ఆ కంపెనీలో పనిచేసినటువంటి వేమూరి హరికృష్ణాన్ని తీసుకొచ్చి ఫైబర్ నెట్ దానిలో డైరెక్టర్గా పెట్టేసుకొని ఆరు నెలల్లోనే, మే నుంచి ఆగస్టుకి మూడు నెలలే, ఆగస్టు ఆరో తారీఖున బ్యాన్ ఎత్తేస్తారు. బ్యాన్ ఎత్తేసి సారీ దాదాపు మూడు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల అవకతవకలు జరిగినట్టుగా అప్పుడు నిర్ధారించారు. ఈ యొక్క వ్యవహారం జరగడం వల్ల సిఐడి నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని నిర్ధారించేసింది. ఆధారాలతో పట్టుబడ్డటువంటి కేసు ఇది. దీనిలో ముద్దాయిగా ఉంది ఎవరు? సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీలో ముఖ్యులు. మరి ఈ కేసుని నీరుగార్చేటటువంటి ప్రయత్నం. ఇంకొకటి అసైన్డ్ భూముల కుంభకోణం. పేదలు పట్టెడన్నం కోసం పొట్టబట్టుకొని ఆ పంటలు పండించుకొని బతికేటటువంటి రైతుల పొట్టలు కొట్టేటటువంటి పని. దాదాపు నాలుగు వేల మూడు వందల ఇరవై ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల డబ్బు విలువైనటువంటి ఆ భూమి భూసేకరిస్తే ప్రభుత్వం నాలుగు వేల మూడు వందల నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు వారికి ఇవ్వాలి. అలాంటి విలువ చేసేటటువంటి ఒక వెయ్యి డెబ్బై రెండు ఎకరాల భూమిని తెలుగుదేశం నాయకులు కొట్టేశారు. రకరకాల విన్యాసాలు, వారిని భయపెడుతూ అసైన్డ్ భూములు తీసుకోబోము ఒకసారి, అసైన్డ్ భూములు మీరు ఇవ్వకపోతే లాగేసుకుంటామని మరొకసారి, అసైన్డ్ భూములకి ఎలాంటి చెల్లింపులు చెల్లింపము చెల్లించము అని మరొకసారి బెదిరిస్తూ రకరకాల స్టేట్మెంట్లు ప్రభుత్వం నుంచి ఇప్పించి వాళ్ళని భయపెట్టి అరాకొర అర్ధకి పావలాకి.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.